Tollywood మన్మధుడు నాగార్జున తన 100వ సినిమా కోసం సిద్ధమవుతున్నాడు. సీనియర్ హీరోలలో ఇప్పటికే బాలయ్య 100 సినిమాలు, చిరంజీవి 150 సినిమాల మైలురాయిని అందుకున్నారు. మొన్న మధ్య వెంకటేష్ సైతం సైంధవ్ సినిమాతో 75వ సినిమా దాటేశాడు. ఇప్పుడు నాగార్జున వంతు. ఆయన తన 100వ సినిమా కోసం రెడీ అవుతున్నాడు. ఈ ప్రాజెక్టుపై అభిమానుల్లో అంచనాలు తారాస్థాయికి చేరుతున్నాయి. అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కనున్న ఈ మైల్ స్టోన్ సినిమాకు సంబంధించిన ఆసక్తికర విషయం ఏంటంటే, దాదాపు 29 ఏళ్ల తర్వాత సీనియర్ హీరోయిన్ టబు మరోసారి నాగార్జునతో కలిసి స్క్రీన్ పంచుకోనుందని తెలుస్తోంది. ఇప్పటికే ఈమె పూరి జగన్నాథ్, విజయ్ సేతుపతి సినిమాలో నటిస్తుంది. ఇప్పుడు నాగార్జున సినిమాలోనూ నటిస్తుందని తెలుస్తోంది. ఆకాశం ఫేమ్ తమిళ దర్శకుడు కార్తీక్ ఈ సినిమాను రూపొందిస్తుండగా ఇది ఒక పవర్ఫుల్ గ్యాంగ్స్టర్ డ్రామాగా ఉండబోతోందని వార్తలు వస్తున్నాయి. ఈ చిత్రం షూటింగ్ త్వరలోనే మొదలు కానుంది. డ్రీమ్ కాంబినేషన్ మళ్లీ తెరపైకి వస్తుండడంతో పండగ చేసుకుంటున్నారు నాగ్ ఫ్యాన్స్. తన 100వ సినిమాకు ఫ్యామిలీ టచ్ ఇవ్వాలని చూస్తున్నాడు నాగ్. గతంలో టబుతో కలిసి నటించిన సినిమాలు ఘన విజయాలు సాధించాయి. 1996లో వచ్చిన సెన్సేషనల్ హిట్ నిన్నే పెళ్లాడతాలో వీళ్ల రొమాన్స్ ఇప్పటికీ క్లాసిక్కే. ఆ తర్వాత 1998లో వచ్చిన ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఆవిడ మా ఆవిడలోనూ నాగ్ టబు జోడీ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. సిసింద్రిలో ఓ స్పెషల్ సాంగ్ కూడా చేసింది టబు. అందుకే నాగ్ 100వ సినిమాకు టబును ఎంపిక చేయడం ఒక సెంటిమెంట్ గా, ఒక పాన్ ఇండియా అడ్వాంటేజ్ గా భావిస్తున్నారు అక్కినేని ఫ్యాన్స్. ఈ గ్యాంగ్స్టర్ డ్రామాలో ఫ్యామిలీ ఎలిమెంట్స్ ను మరింత బలంగా చూపించేందుకు నాగార్జున ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. కేవలం టబు మాత్రమే కాకుండా నాగార్జున కుమారులు అఖిల్, నాగచైతన్య కూడా ఈ సినిమాలో భాగమవుతున్నారని టాక్ గట్టిగానే వినిపిస్తోంది. ఈ ముగ్గురు కలిసి స్క్రీన్ ను షేర్ చేసుకుంటే అది ఫ్యాన్స్ కు పండగే. ఒకవైపు తన ఇద్దరు కొడుకులను, మరోవైపు తన ఆన్ స్క్రీన్ హిట్ జోడీ టబును ఒకే సినిమాలో చేర్చడం ద్వారా ఈ 100వ సినిమాను కేవలం ఒక మైల్ స్టోన్ గా కాకుండా ఒక మల్టీ స్టారర్ గా, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ గా రెడీ చేయాలని నాగార్జున బలంగా ఫిక్స్ అయినట్లు అర్థమవుతోంది. ఈ నలుగురు కలిసి నటించడం నిజమైతే బాక్సాఫీస్ వద్ద నాగార్జున కెరీర్లోనే ఈ సినిమా సరికొత్త రికార్డులను సృష్టించడం ఖాయం.